రోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో Mahatma Gandhi గారికి ఆయన యొక్క విగ్రహానికి పూలమాల వేసి ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళి అర్పించడం జరిగింది. అయితే Mahatma Gandhi గారి గురించి చెప్పాలంటే ఒక రోజు చాలదు. అహింస మార్గంగా పోతున్న సమయంలో హింసే మార్గం కాదు, మనం హింసతోనే ఈ దేశం బాగుపడే సమస్య లేదు. అహింస మార్గాన్ని ఎంచుకొని మన భారతదేశం కోసం, స్వాతంత్రం కోసం, స్వాతంత్ర ఉద్యమాన్ని తీసుకుని వచ్చిన Mahatma Gandhi గారిని ఆయన యొక్క పొగడ్తలను ఎంత చేసినా తక్కువే అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఆ రోజు బ్రిటిష్ పరిపాలకులు మన హిందూ ముస్లింల మధ్య చిచ్చు పెట్టి విభజించి పాలించడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో ఈరోజు బీజేపీ ప్రభుత్వం వాళ్ళ అజెండానే కొనసాగిస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Mahatma Gandhi గారు సర్వధర్మాలు సమానత్వం సమానం అని చెప్పి చెప్పన Mahatma Gandhi గారిని ఈరోజు ఆయన అడుగుజాడల్లో నడుస్తున్న ఏదైనా పార్టీ ఉందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ. ఆయన యొక్క మార్గాన్ని ఎంచుకొని ఈరోజు ప్రతి భారతీయుడు ఒకటే, సర్వమతాలు సర్వధర్మాలు అందరినీ గౌరవించుకుంటూ అందరినీ డెవలప్మెంట్ చేస్తూ తీసుకుని పోయిన పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు మనం చూస్తున్నాం బీజేపీకి కాంగ్రెస్కి వ్యత్యాసం మనం చూస్తున్నాం. రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీల వల్ల ఏం ఒరిగేది లేదు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడం తప్ప. కాబట్టి జాతీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీని మనం బతికించుకుంటే వాటిని వాటి ద్వారానే ఈ దేశం అభివృద్ధి చెందింది. ఈరోజు మనం చూస్తున్నాం, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రపంచ దేశాలకు సమాన సమానంగా నిలబడిన భారతదేశం ఈరోజు భారతదేశాన్ని వేలెత్తి చూపించే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మనం చూస్తున్నాం భారతదేశంలో ఎటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి, మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, మతాల మధ్య చిచ్చులు పెడుతున్నారు, ఒకరిని ఒకరు కొట్టుకుని చచ్చిపోయే పరిస్థితి తెస్తున్నారు. కాబట్టి ఈ దేశంలో సుఖశాంతులు రావాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కాబట్టి గాంధీ ఆ మార్గం కాంగ్రెస్లోనే ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా సర్వధర్మాలను సమానత్వం ఇచ్చే పార్టీ అది కేవలం కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీని ఆదరించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.
నా పేరు సయ్యద్ సిరాజ్, సిపిఐ నెల్లూరు నగర సహాయ కార్యదర్శి మాట్లాడుతున్నా.
Mahatma Gandhi జాతిపిత Mahatma Gandhi యొక్క వర్ధంతి సందర్భంగా అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ జిల్లా సమితి ఆధ్వర్యంలో ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే గాంధీ మహాత్మును ఏదైతే కలలుగన్నారో స్వరాజ్యం, ఆ స్వరాజ్యం యొక్క సాధన కోసం ఖచ్చితంగా యువకులుగా మేమంతా ముందుకెళ్తాం. ఏదైతే మన భారతదేశంలో బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత మహిళలకి పూర్తిగా రక్షణ లేదు. మణిపూర్ సంఘటన చూస్తే చాలా దారుణమైనటువంటి సంఘటన. మహిళల్ని అర్ధనగ్నంగా తీసుకెళ్లి అందరి సమక్షంలో పోలీసు వ్యవస్థ ప్రతి ఒక్కరూ అందరూ చూస్తుండగానే వాళ్ళపైన సామూహిక అత్యాచారం చేసి వాళ్ళని వాళ్ళకి అడ్డు వచ్చినటువంటి వాళ్ళ సోదరుల్ని, తల్లిదండ్రుల్ని నిర్దాక్షిణ్యంగా చంపినటువంటి ఘటన మనం చూస్తున్నాం. కానీ అలాంటి సంఘటన జరిగినా కూడా మన దేశంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏ మాత్రం కూడా స్పందించకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆ రాష్ట్రంలో బీజేపీ పరిపాలన ఉంది. బీజేపీ పాలిత రాష్ట్రాలు ఏదైతే ఉన్నాయో మన భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా హిందువులకి, ముస్లింలకి, మైనార్టీస్కి ప్రతి ఒక్కరికి కూడా రక్షణ కోల్పోయారు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆధిపత్య పోరు కోసం కులాలు, మతాలు అని చెప్పి అడ్డు అడ్డుపెట్టి వాళ్ళ యొక్క రాజకీయ యొక్క లబ్ధి కోసం ముందుకు సాగుతున్నారే తప్ప ఈ దేశ అభివృద్ధి కోసం ఎక్కడ కూడా వాళ్ళు ముందుకెళ్లే పరిస్థితిగా లేదు. ఏదైతే దుర్మార్గమైన విషయం, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే మన మహాత్మా గాంధీని ఎవరైతే చంపారో గాడ్సే, అతని యొక్క విగ్రహం కట్టినట్టు ఘన చరిత్ర కలిగినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని మన భారతదేశంలో ఉండనీయకుండా చేయడం చాలా అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలందరూ గమనిస్తున్నారు, బీజేపీ యొక్క మతోన్మాదం యొక్క ద్వంద్వ వైఖరి మనం ప్రజలందరూ గమనిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రజలందరూ ఏకమవ్వాలా, ఇలాంటి మతోన్మాద శక్తుల్ని భారతదేశం నుంచి వైదొలిగే విధంగా మన ప్రయత్నాలు ఉండాలా. లేని పక్షంలో మరొక్క బ్రిటిష్ పరిపాలన లాగా కొనసాగితే అందరూ బానిసలుగా బతకాల్సిన పరిస్థితికి వస్తుంది. కాబట్టి ప్రజల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఆ మహనీయుడు ఏదైతే Mahatma Gandhi కలలుగా అన్నారో ఆ స్వరాజ్యం కోసం ప్రతి ఒక్కరూ అడుగులు ముందుకు వేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నా.
నా పేరు శంకర్ కిషోర్, ఏఐడిసు జిల్లా కార్యదర్శి. ఈ రోజున గాంధీ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఏఐటియుసి, సిపిఐ, ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో గాంధీజీకి పూలమాలేసి నివాళులర్పించడం జరిగింది. ఒక చిన్న ఉదాహరణ, ఈ దేశాన్ని విభజించు పాలించు అనే పద్ధతుల్లో ఎంత బాగా తీసుకెళ్ళడానికి ఒక చిన్న ఉదాహరణ బీజేపీ ప్రభుత్వ పాలనే. ఒక దేవాలయం, గుడి, గుడిని అడ్డం పెట్టుకొని ఈరోజు మళ్ళీ అధికారం సంపాదించాలనే నీచమైన సంస్కృతి ఈ ప్రపంచంలో కూడా ఎవరికి ఏ పార్టీకైనా ఉందంటే అది ఒక భారతీయ జనతా పార్టీకి ఉందని చెప్పాలి. ఎందుకంటే రామ జన్మభూమి అనే ఒక చిన్న నినాదం పట్టుకొని ఈరోజు వాళ్ళు మళ్ళీ ఎలక్షన్లకు వెళ్ళి లబ్ధి పొందాలని చూశారు. కానీ ఇది మన ప్రజాస్వామ్యం. ఇక్కడ ప్రజాస్వామ్యంలో హక్కుల కోసం పోరాడే వాళ్ళందరూ కూడా దాన్ని తిప్పికొట్టారు. బీజేపీ ప్రయత్నం ఫలించలేదు. బీజేపీ వాళ్ళు వేసిన ప్లాను ఎదురు తిరిగి మళ్ళీ వాళ్ళకే అది తిరిగి బాణంలాగా, రామబాణంలాగా వాళ్ళకే గుచ్చుకుంది. ఇంకొక విషయం, ఈ దేశంలో బీజేపీ యొక్క ద్వంద్వ వైఖరి ఎలా ఉంటుందంటే, గాడ్సేకి ఆర్ఎస్ఎస్ వాళ్ళు పూజ చేస్తారు, పూలమాలలు వేస్తారు. గాంధీజీ గారికి బీజేపీ వాళ్ళు పూలమాల వేస్తారు. అంటే మేమే చంపుతాం, మేమే పూజిస్తాం అనే ఒక నీచమైన సంస్కృతి ఒక భారతీయ జనతా పార్టీలోనే మనం చూస్తాం. అలాగే ఆర్థిక నేరగాళ్ళు ఈ రాష్ట్రాలను పరిపాలిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఈ బీజేపీ లాంటి పార్టీలకు సలాం కొట్టాలి. అందులో భాగమే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన మీద ఉన్న ఆర్థిక నేరమైన కేసులను తప్పించుకోవడం కోసం ఆ రోజున రైతుల కష్టం మీద నల్ల చట్టాలని వెనక్కి తీసుకున్నారు. కానీ బీజేపీ వెనక్కి తీసుకోలేదు. ఈ రోజున అదే నల్ల చట్టాలని భూ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొని వచ్చి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ద్వారా ఏపీలో ఇంట్రడ్యూస్ చేశారు. అంటే దేశంలో ఎక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం, బానిసత్వంగా ఉండే కార్యక్రమం, ఈ ఏది చేయాలన్నా కూడా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు ఒక ఎక్స్పెరిమెంట్ అయిపోయింది. అంటే ఆంధ్రప్రదేశ్లో మనం ఏదైనా చేయొచ్చు, ఎందుకంటే అతని మీద కేసులు ఉన్నాయి కాబట్టి మనం ఏం చెప్తే అది తింటాడు. కాబట్టి బీజేపీ రోజు ఆ భూ టైటిలింగ్ యాక్ట్ని వైసీపీ రూపంలో తీసుకొచ్చింది. దానికి న్యాయవాదులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేసి దాన్ని ప్రస్తుతానికి స్టే తీసుకొచ్చే ప్రయత్నంలో వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. కామ్రేడ్స్, మనం చూస్తూ ఉంటే మనల్ని, మన బిడ్డల్ని, మన భవిష్యత్ తరాలని మొత్తాన్ని తాకట్టు పెట్టి అదానికి, అంబానీలకు అమ్మేసే పరిస్థితి ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నుంచి కూడా మనం చూస్తున్నాం. దీనికి మేలుకోకపోతే ప్రజలు, మన భవిష్యత్ తరాలు, పిల్లలు తీవ్రంగా నష్టపోతారు.